సరే మిత్రులారా, మీకు అందరికీ నమస్కారం. నా పేరు సురేష్. నేను పీడిఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం. రూపాయలు పెండింగ్ స్కాలర్షిప్లు ఉన్నాయి. వాటిని కొట్లాడంగా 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 ఏడు వేల రెండు వందల పిలుపునిస్తూ ఉన్నాము. ఎందుకు ఈ బంద్ నిర్వహిస్తున్నాము అనేది మీకు అందరికి తెలియాలి కనుక రాష్ట్రాలకు వచ్చి చెప్పడం జరుగుతుంది. మిత్రులారా, మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, మీరు ఇంకా కాలేజీలో చదువుతూ ఉన్నారు. నేను పిహెచ్డి చేస్తా ఉన్నా ఉస్మానియా క్యాంపస్లో. డిగ్రీ అయిపోయిన బ్యాచ్ ఈరోజు సర్టిఫికేట్లు తీసుకొని పోవాలి అని అంటే, ఈరోజు మీ మేనేజ్మెంట్ మీరు ఫీజులు కట్టకుండా, స్కాలర్షిప్లు రాకుండా, వాళ్ళు మీకు చదువు చెప్పే సార్లకు జీతాలు ఇవ్వలేగా. మనం ఫీజులు కడుతున్నామా? గవర్నమెంట్ మనకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుందని మనం చదువుకుంటున్నాం కదా. ఆ ఆ డబ్బులు కట్టాలని చెప్పేసి వాళ్ళకి ఈ బిల్డింగ్ రెంట్లు ఇవన్నీ ఉంటాయి కదా. ఇది ఒక మేనేజ్మెంట్కే కాదు, మనకు మన బతుకులు మారాలంటే ఈరోజు అయ్యా మేము చదువుకుంటున్నాం, మాకు చదువు చెప్పేటోళ్ళకు మీరు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అడుక్కునే పరిస్థితికి వచ్చింది తెలంగాణ రాష్ట్రాన్ని. డబ్బులున్న రాష్ట్రంగా ఉన్న దాన్ని మేము చదువుకుంటాం, మాకు చదువుకోవడానికి మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అడుక్కునే దీనమైన స్థితికి దిగజార్చింది పాలకులు. కనుక మీరు అందరూ అర్థం చేసుకొని ఈ బంద్కు సహకరించాల్సిందిగా, స్వచ్ఛందంగా మీరు వెళ్ళిపోవాల్సిందిగా మీతో విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. బాబు, బండ్లు తీసేయండి, ఇలా వెళ్ళిపోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి.